సూరకాయమా? అందరికీ నమస్కారం. Welcome back to Lavanya bhuvana. అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడ ఏం జరుగుతుందో మీకు ఒక ఐడియా వచ్చే ఉంటుంది. గుడి ముందర నిల్చుకొని పొద్దున్న 4 గంటలకి పూజ చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నామో ఈ వీడియో చూస్తే మీకే అర్థమైపోతుంది. ప్లీజ్ ఫుల్గా చూసి వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అన్న వాళ్ళు కొత్త రెంట్ ఇంట్లోకి shift అవుతున్నారు, అందుకోసం పూజలు జరుగుతూ ఉన్నాయి. పాత ఇంట్లో నుంచి గుడి దగ్గరికి వచ్చి గుడి దగ్గర పూజ చేసుకొని కొత్త ఇంటికి వచ్చాము. ఆడబిడ్డగా నేను చేయాల్సిన కొన్ని పనులు ఉన్నాయి కాబట్టి పొద్దున్న పొద్దున్నే అందరూ 3 గంటలకు లేచి ఫ్రెష్ అప్ అయిపోయాం. అమ్మా నాన్న కూడా వచ్చారు ఊరు నుంచి ఈ కార్యక్రమం కోసమే. వాళ్ళు పెళ్ళైన తర్వాత చెన్నైకి వెళ్ళిపోయారు వదిన చదువు కోసం. ఇంకా 2 సంవత్సరాలు అక్కడే ఉండి చదువు కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చారు బెంగళూరుకి కరోనా టైంలో. తర్వాత కొద్ది రోజులు మా దగ్గరే ఉండి మళ్ళీ ఇల్లు shift చేపించాము. ఆ ఇంట్లోనే వాళ్ళు దాదాపు 4.5 ఇయర్స్ ఉన్నారు. చాలా చిన్న ఇల్లు, ఇంక ఇద్దరికీ అదే చాలే, డబ్బులు రెంట్ కట్టి ఎందుకు ఎక్కువ వేస్ట్ చేసుకోవడం చెప్పి అందులోనే అడ్జస్ట్ అయిపోతూ వచ్చే ఉన్నాము. ఇప్పుడైతే ఇంకా పిల్లలు పెద్దోళ్ళు అవుతున్నారు, విశాలంగా గాలి ఎక్కువగా ఉండాలని చెప్పి పెద్ద ఇల్లు స్పేషియస్గా వెతికి మరీ తీసుకున్నారు. దానికి సంబంధించిన పూజా కార్యక్రమాలు పొద్దున్న అందరూ 3 గంటలకు లేచి స్నానాలు అవి రెడీ అయిపోయి వచ్చేసాము. మా ఆయన అయితే ఒక్కొక్కరిని అందరినీ డ్రాప్ చేస్తూ ఉన్నారు, ఇంకా కావాల్సినవి లేనివి పోయి తెస్తూ ఉన్నారు. అయ్యవారు పొద్దున్న 6 గంటల లోపల పాలు పొంగిచ్చేసి ఇంట్లోకి పోయేసేయాలి అని చెప్పారు. ఇంకా అందువల్ల అని చెప్పి అందరూ బిజీ బిజీగా ఉన్నారు. ఎవరు బిజీలో వాళ్ళు ఉంటే అమ్ములు బిజీలో అమ్ములు, చింటూ బిజీలో చింటూ ఉన్నారు ఏడుపు గోలలో. పొద్దున్న పొద్దున్న కదా పిల్లలకి మూడు డిస్టర్బెన్స్గా ఉంది. ఇంకా ఆమె అయితే మూతులు తెలుసుకునేసింది, ఏడవడమే ఏడవడం, బాగా ఏడుపు మొదలు పెట్టేసింది. ఇంకా అందరూ బిజీగా ఒక్కొక్క పని చేస్తూ ఉన్నారు.
నీళ్ళు ఒక రెండు బాటిల్ పట్టుకొచ్చుకుంటే అమ్మా.
Sami, hi. Hi. నా దగ్గర పోలేదే.
ఇది ఎక్కడ? ఇది మార్చి తీసుకున్నాం.
కుంకుమ.
బండ్లో తెస్తున్నాను. బండ్లోనే.
Our mummy is doing hard work.
మరి రోల్ చూడలేదా? Roll, roll.
The Chintu.
Role చూడలేదా అని నేను అడిగింది. రోల్ పెట్టదు. ఉన్నాయా రేటు? మనం కూడా ఈ పక్కే కదా పెట్టేది, ఈ పక్కే పెట్టు.
నాను గ్లాసులు ఉన్నాయి నాను, పెట్టు.
ఇది దీన్ని తాంబూలం కట్టి ఇవ్వమ్మా. దీపం మీద. కొంచెం తీయాలి. గణపతి బప్ప మోర్య, గణపతి బప్ప మోర్య, ఓం గణేష. ఓం లక్ష్మీదేవి నమః, ఓం గణపతి నమః, ఓం లక్ష్మీదేవి నమః.
పోయింది.
కుంకుమ పట్టుమా?
పెట్టేసినానమ్మా.
ఇందో.
నీళ్ళు తాగే నీళ్ళు ఉన్నాయమ్మా.
మాట్లాడే
దాంట్లో ఉండే చూడు. అంటే పట్టిస్తున్నా పళ్ళు రాలిపోతుంది. ఓ, తాత.
చిన్న ముండకో, ఈ చిన్న ముండకు తెలియదు ఇంకా.
మళ్ళీ పూత మెల్లిగా వస్తుంది.
బయట పెట్టాము. టెంకాయకి ఇచ్చేస్తే.
నువ్వు ఇచ్చేమిచ్చినావు.
గంట.
మహాగణపతిం మహాదేవసుతం మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురు. టెంకాయ ఉంటే గడప కూడా టెంకాయ కొట్టుకుంటే ఆ దీపాందులో పోయి రెండు కర్పూరం బిళ్ళలు పెట్టేసా.
ఇప్పుడు తెచ్చిన్నాను.
ఓం ఆదిపరాశక్తియే, ఓం శక్తియే, ఓం మరపూరరసియే, ఓం ముగ్గులు పోసింది ఎవరు, తుడిపింది ఎవరు?
పోసింది నేనే, తుడిపింది నేనే.
ఎలా?
నా డ్రెస్ మా నేను కదా. పోతా.
ఉండు, తాత.
తాత పో.
రెండు ఉన్నాయి నాన్న.
ఎట్లా వచ్చింది గుడి అదే?
నేను ఆడ బుర్ర పేరు.
పో.
తీసినారబ్బా, బుర్ర పేరు ఇచ్చే.
లైట్ ఆఫ్ చేసేయ్.
కత్రమ్మ, నాలుగు అక్షింతలు అన్న వదిన ఇచ్చేమా.
మీరు తీసుకోవాలమ్మా.
అంటే
అమ్మ ఈ పక్క నుంచి. ఈ తెల్లి ఆంటీ ఆ పక్క నుంచి.
హాయ్. హాయ్ రాజు.
ఏం కట్టిస్తారు? కట్టించి ఏం ప్రయోజనం?
అట్టటు అసలు చేయొద్దురబ్బా స్వామి. ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి.
ఏయ్, పోలీసులు 30 లక్షలు ఇస్తానని చెప్పినాడు.
చెప్పు. నువ్వు బాగా తెలుసుకుంటావు స్వామి.
అయ్యో.
అవునా?
అది కూడా చిత్తూరుకు పో.
మధ్యాహ్నం.
మధ్యాహ్నం తాత నువ్వు కూడా పో.
అవునా? తాత వాళ్ళని పొమ్మంటివా? ముందు
సీ కావాలంట.
ఇంకొద్దు స్వామి.
రాని ఉండు మా వాడు తిన్నే పాపమా, వాడు చిన్న బిడ్డ కానీ ట్యాంపులో
వాడు తిన్నలే.
మళ్ళీ రాదు.
పెట్టించమ్మా.
బోబు తింటావా? బోబు బోబు.
కళ్యాణం కల్లి.
బోబు.
వాళ్ళు ఉండారు, పండుకునేస్తారులేమా.
కల్లి కల్లి బాత్రూమ్ కడిగి ఒకటి బాత్రూమ్ కడిగి పౌడర్ వేసి.
ఏందా?
యాది
యాడిది వాడికి చిల్లరా?
ఆయన ఇచ్చినాడు.
అత తీస్తుంది పో.
తీసా. నువ్వు కూడా.
నువ్వు కూడా పోతేనే తీస్తా.
ఆ బొందాలు
బొందారం వాడు కూడా అనుకోండి అంటుండే.
ఏంది స్వామి నీకు స్వామి?
వాడు నిన్న ఏం చేసినాడు అడుగా, అమ్మకి చెప్పింది అడుగా.
ఏమ్మా చేసినాడు?
మర్చిపోయింది అత్త.
చెప్పమ్మా.
ఏమో.
పాప నిద్రపోయింది, వాడు ఆ పాపలు వేసుకునేది పాలు.
నిద్ర
అవి నిద్రపోతాందంట.
పని చేసుకుని తీరా. ఒక బలూన్ కూడా రాదు దీనికి. ఒక రూపాయి 2 రూపాయలు ఇప్పుడు.
ఇచ్చేమ్మా, ఇచ్చేసి కరెక్ట్గా తీసుకోమా లేసా. కొంచెం కానీ కట్టి ఇప్పుడు సంతకాడ.
ఎట్ట పలుకునేది జిల్లని పోయి జిల్లని టైల్స్ పిల్లకాయలు. ఏందా? ఏం భాష స్వామి?
ఏడ్రా పడిపోయిందా?
పడిపోయింది.
ఉండరబ్బా.
ఎత్తుకోబో.
ఆంధ్ర 2 3 4
రేయ్ రేయ్ ద్రా.
ఏయ్ అరవద్దు, నిద్రపోతాను.
10.
తలుపు తెరుపుటి.
పాప నిద్రపోతాను ఒకటి.
ఆ పసుపు కంటి
నాన్న కూడా ఇప్పుడు
లేస్ తీసుకునే ముసలోళ్ళు మరి కూర్చొని తీసుకుంటారు.
తీసుకునేస్తే ఇంకేమా?
బ్యాగులో కవర్ ఇచ్చేమ్మా, బ్యాగ్ కవర్లో పెట్టుకున్నా.
నీకు మా తాంబూలం
ఇచ్చేయంట.
పనికి తీసుకున్నావా?
పసుపు పసుపు కుంకుమ పెట్టుకున్నా, పూలు కట్టుకున్నా.
ఆకు వక్కలు.
ఆకు ఒకరు.
గాజులు ఇప్పేసినావత్తా?
లే, తెల్లారి చేసుకుంటా.
సరే.
డే అది తీసే, పోదాం.
అంటుబండి కలుద్దాం. ఈడికి వెళ్తున్నా అంటుబండ్లా.
ఉండక.
కానీ అది తీసే.
ఏ పడబోదా.
ఏయ్ పైసా ఇచ్చేసుకో.
ఏ నువ్వేమైనా నోట్లు వేసుకోపోతా తేరా.
మళ్ళా మామ.
మళ్ళీ ఏడ పంపించేదా?
ఆ పసుపు డబ్బు తెచ్చింటే రేపు తగిలి పుయ్యాలి వెళ్ళింది శుక్రవారం.
మీసాలు చూడదు ఎట్టుందా?
రేపు తెస్తాను.
ఏం సాంబార్ ఉంది మీకు?
తెల్లారితో
తెల్లారి సాంబారేమా.
మరి చెప్పింటే కుర్మా తెచ్చి ఇచ్చేసింటా కదా.
కొంచెం కూడా ఉండాలి
ఉందా? ఆడ కూడా ఉంది.
సొండలు కొన్ని ఎత్తుకుంటామా?
ఎలా?
అదే దీన్ని చేస్తారు చూడు పానీపూరికి సొండలో, ఆ మాది చేసి పెట్టేసింది.
కసకసానా?
కస్ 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 అని.
ఫస్ట్ వచ్చేసి మూడు విజిల్ పెట్టే.
అది వేరే ఉప్పు.
లైట్ కదా.
ఉడికిపోయినా ఏడకపోతే.